Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ ఈ చేపల కోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఈ చేపలు వట్టి ముళ్ళు, అసలు చేతులకు కూడా గుచ్చుకునేంత ముళ్ళు ఉంటాయి. అయితే దీని టేస్ట్ అసలు ఏ చేపకు కూడా రాదు, అంత టేస్ట్ సూపర్ ఉంటుంది. దీని పులుసు తెల్లారి కనుక తింటంటే స్వర్గం కనపడే అంత టేస్ట్ భలే ఉంటుంది. పాపం మొన్న మా మనవడు వస్తే ఈ చేపల కోసం ఎన్ని ఊర్లు తిరిగాను. నిజాంపట్నం హార్బర్కి కూడా వెళ్ళా. ఇవి సముద్రం చేపలు అన్నమాట, సీ ఫుడ్స్. అసలు దీని టేస్ట్ తిన్న వాళ్ళకే తెలిసిద్ది, అంత సూపర్ ఉంటాయి. అయితే పిల్లలకి మనం తీసి పెట్టాలి. ఇంకా దీని టేస్ట్ తింటే తప్ప మామూలుగా చెబితే తెలీదు. మరి పులస చేపలు అంటారే, ఆకారం కూడా అదే, కాకపోతే పులస చేప కొంచెం ఇంకొక రవ్వ ఎత్తుగా లావుగా ఉంటుంది. ఈ చేపలు అంత అద్భుతంగా ఉంటాయి. ఈ చేపలు పులుసు చేద్దాం. ఇది నాకెంత భలే సంతోషం ఈ చేపలు కనపడంగా. ఈ మధ్య రావట్లే, అయ్యి అంతరించిపోయినాయి అనుకుంటే ఇవి కూడా. నేను ఈ చేపలు మొత్తం చేసి నేను పులుసు చేసేప్పుడు చూద్దాం. చూడండి, చేపలు చేసుకొచ్చాను. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు, కారం, పులుసు కదా కొంచెం కారం పట్టింది, ఇది కారము. ఇంకా ఇదిగో చింతపండు నానబెట్టి పెట్టాను. ఇప్పుడు ఉప్పు కారం వేసినాక చేపల కూరకి సీక్రెట్ అన్నమాట. అసలు టేస్ట్ అంటే ఉట్టి పడిద్ది, వంట ఆముదం ఇది. ఇదిగో ఇంకొకటి వెన్న. వెన్న ఈరోజు నా దగ్గర లేదు, నిన్న కేకులో వేసేసాను వెన్న, అందుకని లేదు. వెన్నకు బదులు నెయ్యి. ఇదిగో నేను అరిసెల కోసం అని చెప్పి రెడీ చేసి పెట్టా సంక్రాంతికి అరిసెలకి. బయట కొంటే బాగోదు, అందుకని నేను ఇంట్లో తయారు చేస్తాను. ఇంక ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేద్దాం. అంతా కలిపేసి పక్కన పెట్టి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ రెడీ చేసుకొని కూర చేసేప్పుడు చూద్దాం. ఇప్పుడు చేపల కూరలోకి 1 టీ స్పూన్ ధనియాలు, 2 లవంగాలు, చిన్న చెక్క ముక్క దాల్చిన చెక్క, కొంచెం ఎండు కొబ్బరి, ఒక ఇంచి అల్లం ముక్క, 4 వెల్లుల్లి రేకలు ఈ రోట్లో దంచుకొని తీసుకొద్దాం. ఇప్పుడు మనం చేపల కూర కోసం పొయ్యి మీద అది ప్యాన్ పెట్టాను. ఇక ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు మధ్యలోకి ఇట్ట కట్ చేసుకున్నాం అనుకో, అది పులుసులో ఉడికి భలే టేస్ట్గా ఉంటుంది. ఇవి ఒక ఉల్లిపాయ, కరివేపాకు, ఒక 4 చిన్నగా కొన్ని కొత్తిమీర కాడలు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి దీంట్లో వేసేద్దాం. వేసి వీటిని బాగా వేయించుదాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఎలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదా, ఇంక ఇప్పుడు మనం దీనిలోకి చేప ముక్కలు కలిపి పెట్టుకున్నామే, ఆ చేప ముక్కలు వేసేద్దాం. వేసేసి చక్కగా కలిపేద్దాం. ఇట్ట ఇట్ట ఎగరేద్దాం. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు వేసి ఎగరేద్దాం. ఇట్టని అంత ఎగరేస్తే మొత్తం కలిసిద్ది. ఇప్పుడు ఇలా కలిపాక దీని మీద మూత పెడదాం. మూత పెట్టి సెగ మీడియంగా పెట్టి బాగా ఆయిల్ పైకి వచ్చిందా ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడు చింతపండు పులుసు పోసేద్దాం, సరిపోద్ది. పోసేసి అసలు గరిటె పెట్టకూడదు చేపలకి, ఎట్టంటే చక్కగా అంతా కలిసిపోయిద్ది. ఇంకా దీన్ని సెగ మీడియంగానే ఉంచి ముందు ఒక 2-3 నిమిషాలు హైలో పెట్టి తర్వాత మీడియంలో పెట్టి అంతా ఉడికిన తర్వాత చూద్దాం. ఇప్పుడు ఎలా ఉడికిన తర్వాత మనం ఇందాక కొంచెం నూరుకొచ్చాం చూడు, దాన్ని దీనిలోకి వేసేద్దాం. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది వెయ్యాలి తప్పకుండా, సముద్రం చేపలు కదా అందుకని అది వెయ్యాలి. ఇప్పుడు వేసిన తర్వాత దీన్ని ఊరకెత్తనేసి సిమ్లో పెట్టేసేద్దాము. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత అప్పుడు దింపుకోవాలి. చూడండి ఎంత చక్కగా పులుసు గుత్తగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మనం దీనిలో కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా పొయ్యి కట్టేద్దాం. ఈ కూర ఈ రోజు కంటే కూడా రేపు తినండి, మామూలు టేస్ట్ కాదు అసలు. ఇది రాగి సంకట్లో, చపాతీలో, ఊతప్పంలో అట్ట తింటే అన్నంలో కంటే అదిరిపోయిద్ది. అసలు ఈ టేస్ట్ మరిసిపోలేని టేస్ట్. మా మనవడికి 4-5 సంవత్సరాల వయసు అప్పుడు, చిన్నప్పుడు LKG UKG చదివేటప్పుడు ఈ కూరతోటి అన్నం పెడితే ఆడు మొన్నొచ్చి నాకు ఇయే కావాలి, ఈ చేపలు కావాలంటే నేను ఎక్కడెక్కడో తిరిగా, నాకు దొరకల. అంత టేస్ట్ నువ్వు చిన్నప్పుడు జన్మలో ఒక్కసారి తింటే ఎప్పటికీ మర్చిపోవు. కాకపోతే ముళ్ళు ఉంటాయి, అంత సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా కనుక దొరికితే ట్రై చేయండి. వీటి పేరు గుడ్డ ఆకురాయిలు అంటారు, గుడ్డి ఆకురాయిలు అంటారు, గుడ్డి కన్నంగిలు అంటారు.